మాత్రమే జరుగుతుంది అని మహర్షులు చెప్పారు. ఆ దీపం ఎప్పుడు వెలిగించాలి అంటే ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుని ముందు పరమేశ్వరుణ్ణి స్మరించి పరమేశ్వరుడి పూజలు ఆరాధనలు అవన్నీ కూడా ఉత్సవాలతో వేడుకలతో చూసి ఆనందించి అప్పుడు ఆ దీపాన్ని వెలిగించినట్లయితే పరమపుణ్యం మీకు కలుగుతుంది. అంటే మీకు మహాశక్తి వస్తుంది. ఎక్కడా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటి దానికి అవకాశమే ఉండదు. అందరికీ కూడా అద్భుతమైనటువంటి శక్తియుక్తులన్నీ కూడా మీలోంచి మేల్కొంటాయి అని మహర్షులు చెప్పారు. ఈ సందర్భంగా నేను ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఇది మేనకేశ్వరం అని ఒక ఊరు ఉన్నది, దాన్ని కే పెదపూడి అంటారు. ఇది కోనసీమలో ఉన్నది. రావులపాలెనికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు సుమారుగా ముప్పై కిలోమీటర్లలో ఉంటుంది. ఇక్కడ విశ్వామిత్రుడు మేనక కలిసి శివలింగ ప్రతిష్ఠ చేశారు. ఇది విశేషం, అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకనంటే విశ్వామిత్రుడు మేనక సహజీవనం చేసిన తర్వాత ఆమె గర్భవతి అయి ఒక పిల్లని ప్రసవించి ఆ పిల్లని తీసుకొచ్చి విశ్వామిత్రుడి దగ్గర కాళ్ళ దగ్గర పెట్టి నువ్వు పోషించుకో, నేను వెళ్ళిపోతానంది. అప్పుడు విశ్వామిత్రుడు కోపంతో నన్ను భ్రష్టుణ్ణి చేసింది కాకుండా మళ్ళీ ఇంకా అదనంగా ఈ బాధ్యత కూడా నాకు ఇస్తావా అని చెప్పి, నువ్వేమో ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతావు, మళ్ళీ స్వర్గానికి పైకి వెళ్ళిపోతావు, నేను బ్రహ్మర్షి పదవి కోసం తపస్సు చేస్తుంటే నన్ను భ్రష్టుణ్ణి చేసి కిందకి లాగావు, నువ్వేమో పైకెడతావా, నువ్వు మళ్ళీ స్వర్గానికి వెళ్ళటానికి వీల్లేదు నువ్వు కూడా అని చెప్పి నువ్వు నీ శక్తియుక్తులన్నీ కూడా నీ దివ్య శక్తులన్నీ